అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవి కుసుమలు అండి. ఇవి మొత్తం ఛత్తీస్గఢ్ నుంచి తెప్పించానండి కుసుమల్ని. ఇప్పుడే కుసుమ నూనె పడుతున్నాను, స్టార్ట్ అయిందండి ఆయిల్. ఇవన్నీ కూడా కుసుమ బస్తాలే అండి ఇవి. అంతేకాదు ఇంకొక గోడంలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎందుకంటే కుసుమలు, పల్లీలు, నువ్వులు అన్నీ కూడా ఫుల్ స్టాక్ పెడతామండి. ఇవన్నీ కూడా కుసుమలే అండి. ఇది నువ్వులు ఉన్నాయి, పల్లీలు ఉంటాయి, అన్ని ఇందులో గోడౌన్ చేస్తామండి. 100% ప్యూర్ పట్టిస్తాను. ఎందుకంటే కుసుమలు కూడా ఫుల్ స్టాక్ పెడతామండి. ఇది చాలా షార్టేజ్ ఉన్నాయి, కుసుమలు అసలు దొరకటం లేదు. మొత్తం ఛత్తీస్గఢ్ నుంచి తెప్పిస్తున్నాము. ఇంతకుముందు ఏంటంటే కర్ణాటకలో దొరికేది బాగా, ఇప్పుడు కర్ణాటక మొత్తం షార్టేజ్ ఉంది. కుసుమ ఆయిల్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఈ కుసుమ ఆయిల్ బాడీకి ఎటువంటి హాని చేయదండి. కుసుమ నూనె వాడటం వల్ల ఒంట్లో కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ మొత్తం వెళ్ళిపోతుందండి. మన బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ అంతా వెళ్ళిపోతుందండి. మంచి కొలెస్ట్రాల్ ఈ ఆయిల్లో చాలా బాగుంటుందండి. స్కిన్ అలర్జీని తగ్గించుకోవచ్చండి. పనికిరాని వ్యర్థాలు మొత్తం వెళ్ళిపోతాయండి ఒంట్లో నుంచి. లైవ్లో కావాలంటే వచ్చి తీసుకోవాల్సిందే కూర్చున్నాము. పేర్కొన్నది అయితే 450 రూపాయలు, లైవ్లో అయితే 20 రూపాయలు తగ్గించి 430 రూపాయలకి ఇస్తానండి. ఎందుకంటే మడ్డి వస్తుంది కాబట్టి. ధన్యవాదాలు.